తాజాంశాన్ని చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో నీటి కుంటలో స్నానానికి దిగి ఆరుగురు విద్యార్థులు మృతి చెందారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, అసలు ఈ ఘటన ఎలా జరిగింది, దీనికి సంబంధించిన వివరాలేంటి?
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో పెను విషాదం నెలకొంది. నీటి కుంటలో దిగి ఆరుగురు విద్యార్థులు మృతి చెందారు. అయితే ఈ ఆరుగురు విద్యార్థుల కోసం బతికే ఉంటారని చెప్పి గ్రామస్తులందరూ గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ప్రయోజనం లేదు, మొత్తం అందరూ కూడా మృతి చెందారు. అయితే ఇది ఎలా జరిగింది ఏంటి అని ఆరా తీస్తే గ్రామస్తులు చెప్పిన వివరాల ప్రకారం వీరందరూ కూడా 5వ తరగతి విద్యార్థులు. అందరూ కూడా ఉదయం స్కూల్కి వెళ్లారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత సాయంత్రం స్కూల్ వదిలిన తర్వాత వారందరూ ఇళ్లకు వెళ్లకుండా నేరుగా ఆ ఊరి సమీపంలో ఉన్నటువంటి కుంటలోకి వెళ్లారు. ఇది నీటి కుంట. ఈ మధ్య వర్షాలు బాగా కురవడంతో నీరు ఎక్కువగా ఉన్నాయి కుంటలో. నీటి కుంటలోకి దిగారు. మొత్తం 7 విద్యార్థులు వెళ్లారు. వీరందరూ 5వ తరగతి విద్యార్థులు. ఈ 7 విద్యార్థులు 6 విద్యార్థులు నీటిలోకి దిగారు. ఒక విద్యార్థి మాత్రం నాకు భయం వేస్తుంది, నేను దిగను అన్నారు. అతన్ని కూడా దిగమన్నారు, బలవంతం చేశారు. అయితే అతను దిగలేదు. ఈ 6 విద్యార్థులు లోపలికి వెళ్లి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు గల్లంత అయిపోయారు. ఈ విషయాన్ని గమనించిన ఇంకొక విద్యార్థి పరుగులు తీస్తూ ఊర్లోకి వచ్చి ఈ విధంగా జరిగింది, మొత్తం 6 నీటిలో మునిగిపోయారని చెప్పి అతను ఏడుస్తూ ఊర్లోకి వచ్చి చెప్పారు. దీంతో గ్రామస్తులందరూ నీటి కుంట వద్దకు చేరుకొని గాలింపు చర్యలు చేపట్టారు. ఈ గాలింపు చర్యలు కొద్దిసేపటికే అందరూ మృతి చెందారు. అందరి మృతదేహాలు వెలికి తీశారు. అయితే వారి వివరాలు కూడా మనకు వచ్చాయి. శశికుమార్ ఒక అబ్బాయి, కిన్నెర సాయి అమ్మాయి, సాయి కిరణ్ ఒక అబ్బాయి, భీమా ఒక అబ్బాయి, వీరేంద్ర మహబూబు, వీళ్ళందరూ కూడా అదే గ్రామానికి చెందిన వారు. అందరూ 5వ తరగతి చదువుతున్నారు. అందరూ ముందుగానే మాట్లాడుకొని స్కూల్ అయిపోయిన తర్వాత ఈతకు వెళ్ళాలని చెప్పి అందరూ మాట్లాడుకున్నారు. అనుకున్నట్లుగానే అందరూ సరదాగా ఈతకెళ్లారు. ఈతకెళ్ళిన కొద్దిసేపటికే వీరందరూ కూడా విగత జీవులుగా మారారు. దీంతో గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. ఒక్కసారిగా 6 విద్యార్థులు చనిపోవడం అంటే ఎప్పుడు కూడా సాధారణంగా ఒకరిద్దరు విద్యార్థులు వెళ్లి చనిపోతుంటారు. 6 చనిపోవడం అనేది ఇది పెను విషాదాన్ని నింపింది. మొత్తం గ్రామంలో ఎటు చూసినా కూడా విషాద ఛాయలు అనుకుంటాయి. అందరూ తల్లిదండ్రులందరూ బోరున విలపిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇది పరిస్థితి ఇక్కడ.
ధన్యవాదాలు శ్యామ్.
లేదులే, అయిపోయారు.